Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఎప్పుడూ కూడా పౌరాణికులని భక్తితో సేవించి శ్రద్ధాసక్తులతో ఇటువంటి దివ్య పురాణములు విన్నవాళ్ళు అకాల మృత్యువు పొందరు. సుఖంగా ఇంటికి వెళ్ళాక, అది కూడా బాగా ఆయువు తీరాక, ఆఫ్టర్ 80 years 90 years భార్యామణిస్తున్న కాఫీయో పకోడీయో తాగుతూ రామ్ రామ్ అని వెళ్ళిపోతారు. లేదా భర్త గారు ఇచ్చినటువంటి, భార్యామణి అంటే పకోడీ ఇచ్చింది కాబట్టి పకోడీ తిని ఈయన వెళ్ళిపోయాడు. మరి భర్త గారు ఏమిస్తారు ఇంటికి? ఆయనకి ఇష్టమైన ఉఫ్ ఉఫ్ ఏదో ఒకటి ఆయన సరదాగా ఇచ్చింది ఏదో ఇస్తే అది పుచ్చుకుని ఆవిడ వెళ్ళిపోతుంది ఆనందంగా. ఏదైనా మొత్తం మీద సుఖంగా వెళ్ళిపోతారు పురాణములు శ్రద్ధతో విన్నవాళ్ళు. నేను ఏం చెప్పినా ఒకటికి రెండు సార్లు ప్రమాణంతో చెబుతున్నాను బాబు, ఎందుకు చెబుతున్నానంటే గురువుగారు అప్పుడప్పుడు హాస్యానికి చెప్పారేమో అని ఒకళ్ళిద్దరు అనుకునేవాళ్ళు ఉండొచ్చు. కానీ హాస్యమునకైనా సత్యం కానిది చెప్పకూడదు. 18 పురాణములు చాలా గొప్పవి. వాటిని శ్రద్ధతో విన్నవాళ్ళు, మననం చేసిన వారు, భగవన్నామం నిత్యం చేసేవారు, లోకశ్రేయస్సు కోరుకునేవారు, వీటిని నమ్మేవాళ్ళు, వీళ్ళు సుఖమరణం పొందుతారు, ఉత్తమ గతులు కడతారు. వాళ్ళకి దుర్గతులు రానేరావు. నతేషాం దుర్గతి క్వచిత్ అన్నాడండి. అటువంటి వాళ్ళకి అసలు దుర్గతులు ఎలా వస్తాయి? రావు అని వ్యాసుడు కొండబద్దలు కొట్టి చెప్పాడు. వ్యాసుడు చెప్పాడంటే అది ప్రమాణం. కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. ఒకవేళ చివరి క్షణాలలో కర్మగాలి కుటుంబం మీద వ్యామోహం ఎక్కువైపోతే అప్పుడు మళ్ళీ జన్మెత్తాలి. అందుకని యముడు సౌమ్య రూపంతో ఏమన్నాడు? నీ కొడుకును తలుచుకుని చచ్చిపోయావు గనక నీ కొడుకు దగ్గర కొంతకాలం ఉండే యోగం ఇస్తున్నాను. మూడే మూడు రూపాలు నీకు. కుక్క రూపం ఎత్తుతావా, కోడిగా మారతావా, పిల్లిగా మారతావా ఆలోచించుకో అన్నట్ట. బాబాయ్ పిల్లి అంటే నాకు అసహ్యం అండి బాబు, బతుకున్న రోజుల్లో చూశాను, మరీ దరిద్రం, ఎలకల్ని తింటూ ఇల్లంతా గందరగోళం చేస్తూ ఉంటే చూసేవాళ్ళకి అసహ్యంగా ఉంటుంది. కుక్క రూపంలో కూడా ఉండాలంటే అది నాకు అసహ్యంగానే ఉంది. ఇంక ఉన్నంతలో కాస్త కోడే బెటరు. కుక్క రూపాన్ని పొద్దున్నే అందరినీ లేపుతుంది కాబట్టి నన్ను కోడి పుంజుగా మార్చండి అన్నట్టు. వెంటనే ఈయన్ని ఈ ఇంట్లో కోడి పుంజుగా పుట్టించాడు. కొంత గ్యాప్ ఉంటుంది, ఎప్పుడు చచ్చిపోయిన వెంటనే పుట్టించకూడదు. అందుకని కొంత ఆలోచించి కొంత సమయం ఇచ్చి యముడు ఆ ఇంట్లో పుట్టించాడు. నేను మీ నాన్నని చివరి క్షణాలలో రామనామస్మరణ విడిచిపెట్టి నీ మీద వ్యామోహంతో నీ ఇంట్లో కోడిగా పుట్టాను. రోజు చిన్నప్పటి నుంచి కోడి పుంజుగా పుట్టి, ఆహా మా అబ్బాయి పొద్దున్నే లేస్తున్నాడు, కాఫీ ఆఫీస్కి వెడుతున్నాడు, చదువుకుంటున్నాడు, ఇలాగా వీడికి 25 ఏళ్ళు కదా, వీడికి 15వ ఏటో ఎప్పుడో పుట్టాట, ఆయువు ఎక్కువ ఉన్న కోడిగా పుట్టాడు వీడి అదృష్టం బాగుంది. అందుకని ఆ కొడుకు యొక్క ఎన్నో చేష్టలు చూశాడు, చదువు చూశాడు, ఉద్యోగం చూశాడు. ఆస్తి అంతా వాడు అదృష్టం ఏంటంటే ఎవరు ఎత్తుకుపోకుండా కొడుక్కే దక్కింది. అందుకని అది కూడా ఈయనకి ఆనందం కలిగేదిట. తరచుగా ఈ కోడి కొడుకు దగ్గరికి వచ్చేది. ఈ కొడుకు విషయం అర్థం కాల, ఏంటి కోడికి నా మీద వ్యామోహం ఏంటి, అప్పుడప్పుడు వచ్చి టిక్ టిక్ అని రెక్కలతో కొడుతుంది, ముక్కుతో పొడుస్తుంది అనుకున్నాడే తప్ప బోడి కోడి పో అనేవాడే తప్ప విషయం అర్థం కాల. ఈ ఇంట్లో సుఖంగా నీ ధాన్యం తింటూ నిన్ను చూసుకుంటూ బతికాను. ఒరే, నీ మీద ప్రేమతో పునర్జన్మ కూడా ఎత్తి మోక్షం పొందకుండా కొడుకాని తలుచుకున్న నాకింత అన్యాయం చేస్తావట్రా అంది కల్లో ఆ కోడి. నేనేం చేశాను నాన్న, నాకేం తెలుసు నువ్వు కోడిగా పుడతావు నాకేం తెలుసు బాబా, ఏం జరిగిందంటే ఆదివారం పొద్దుటే మీ వంటవాడు కత్తి పుచ్చుకుని ఒక్క దెబ్బకి పుర్రును కోసి నా తలకాయ తీసి పక్కన పెట్టి నా ఏకల పీకి నన్ను కాల్చి నీకు వండి పెడితే గుటకేసుకు తినేసేవరా. నీ మీద ప్రేమతో నిన్ను చూడడం కోసం ఇంత తహతహలాడిపోయి నీ చుట్టూ తిరిగితే నన్ను చంపడానికి నీ మనస్సు ఎలా ఒప్పిందిరా అని ఏడ్చింది ఆ కోడి. అంతలోనే తండ్రిగా మారేదిట, అంతలో కోడిగా మారేదిట. దాంతో వీడు ఉలిక్కిపడి లేచి వంటవాడిని పిలిచి అర్ధరాత్రి వాడు మెలకు వచ్చేసింది వీడికి. ఒరే వంటాడ ఎలా రారా అన్నాడు. వచ్చాడు వాడు. మన ఇంట్లో కోడి పుంజేది, ఆ ఎర్ర కోడి పుంజేది అని అడిగాడు. అదేంటంటే పొద్దున శుభ్రంగా కోసేసి మీకోసం పులుసు చేసి పలావ్ చేసి పెట్టాను కదా అన్నట్ట. దొంగ పీనుగా మా నాన్నని చంపి నాకు పెడతావట్రా నెత్తి నోరు ముట్టుకుని ఆ వంటవాడిని కొట్టి పిచ్చెక్కినట్టు ప్రవర్తించాడు. మా అయ్యగారికి పిచ్చి పట్టిందేమో అనుకున్నాడు వాడు, కానీ పిచ్చి వాడికి కాదు వీడికి కల్లో కనపడ్డాడు వాడు నాన్న. ఏడ్చాడు. ఏడ్చేడ్చి ఆ క్షణమే ఆయన శరీరాన్ని ఇంక ఈ రోజు నుంచి నేను సన్యసిస్తున్నాను, వాడికి 25 ఏళ్ళే పెళ్ళవల, అందుకని సన్యసించి ఊరు వదిలేసి ఈ ఆస్తి అంతా అనాథాశ్రమానికి ఇచ్చేసి కొంతకాలం తపస్సు చేసి శుద్ధ శాకాహారే ఆ తర్వాత హిమాలయ పర్వతాల దగ్గర, ఇప్పుడు మనం హిమాచల్ ప్రదేశ్ అని ఉంటున్నాం కదా, అక్కడ వైష్ణవీదేవి సన్నిధానంలో 30 సంవత్సరాలు తపస్సు చేసి ఆ తర్వాత బదరీవనంలో ఒక ఆశ్రమ స్థాపన చేశాడు. చాలా కాలం ఆశ్రమం ఉండేది, ఇప్పుడు ఆశ్రమం ఏమైపోయిందో తెలియట్లేదు, కానీ మొత్తం మీద ఆయన ఆశ్రమ స్థాపన చేశాడు. ఆ ఆశ్రమానికి ఒక బ్రాంచ్ కూడా శ్రీశైలం దగ్గర ఉండేది. కొన్ని చోట్ల వాళ్ళ శిష్యులు ఉండేవారు. క్రమక్రమంగా ఏనాటి మాట ఇవి ఏదో కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం మాట కదా, క్రమక్రమంగా ఆశ్రమాలన్నీ కూడా ఇతరులు ఆక్రమించేశారు. శంకరాచార్యుడి ఆశ్రమాలకే దిక్కు లేకుండా పోతుంటే మిగతా వాటి దగ్గర సంగతి ఏముంది? ఇది అద్భుతమైన పురాణ గాథ. ఈ గాథలో వాడు తండ్రిని తిన్నాడు, విరక్తి కలిగింది, అది వేరే విషయం, ఆయన తరించటం. కానీ తండ్రి కథ ఏమిటి? రామా రామా అని తరించవలసిన వాడు చివరి క్షణాలలో కొడుకు గుర్తుకొచ్చి కొడుకా కొడుకా అని కోడిగా పుట్టవలసి వచ్చింది, మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది. అందుకనే మీ ఇళ్లలో ఎప్పుడైనా కోడి పుంజులు ప్రేమతో మీ దగ్గరికి వస్తున్నాయంటే మాత్రం ఎక్కడో వాళ్ళతో మనకి చుట్టరికం ఉందని కనిపెట్టండి. కుక్కల దగ్గరకు వచ్చాయంటే ఏ జన్మలో ఏ బంధం ఉందో, స్నేహితులు కానీ చుట్టాలు కానీ ఆ ప్రేమతో కర్మకాలి పునర్జన్మెత్తచ్చు. కోడి రూపంలో రావచ్చు, కుక్క రూపంలో రావచ్చు, పిల్లి రూపంలో రావచ్చు. ఈ మూడింటికి ఎక్కువ వ్యామోహం ఉంటేనే అలా పుడతారట. ఇంత జీవితం గడిపి అనేక పురాణములు విని సాధన చేసి కూడా కుటుంబ వ్యామోహం తొలగించుకోలేక పునర్జన్మెత్తుతున్నారు చాలామంది. అందుకనే ఆ వ్యామోహం తగ్గించుకుని తమను తాము ఉద్ధరించుకోవాలి. అందుకని నందనులు తనుచూచి నగకమున్న ఈ కొడుకులు విసుక్కోకముందే ఈ బంధాన్ని ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకే ఉంచుకో. అతి స్నేహం వల్ల ప్రమాదమే వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏం చెబుతుంది అనమాట వేదాంత రహస్యం, నీ కుటుంబంలో ఉండు, వెర్రి వ్యామోహం పెంచుకోకు. వ్యామోహం వచ్చిందా మళ్ళీ మూషికం అయిపోయినట్టుగా అయిపోతారు. ఇక చెడు రోగముల వల్ల క్రమక్రమంగా వార్ధక్యంలో తెలివి తగ్గిపోతుంది. ముసలితనం వచ్చే కొద్దీ తెలివితేటలు తగ్గిపోతాయి కదా, బుద్ధి తగ్గిపోతుంది, జ్ఞాపకశక్తి తగ్గిపోతుంది. అస్సలు పూర్వంలో గుర్తుండదండి. నేను ఎరిగి ఒక మహాపండితుడు, ఏ మూల ఏముందో చెప్పేవాడు. కూతురు వస్తే ఏమన్నాడో తెలుసా వార్ధక్యంలో, ముసలితనంలో, క్షమించండి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, మీరు ఎవరండి, మీరు మా చెల్లెలే అని అడిగాడు కూతుర్ని. అంటే కూతురు ఎవరో తెలియటంలా, కొడుకు ఎవరో తెలియదు, అసలు ఎవరెవరిని గుర్తుపట్టలేరు. భయంకరమైనది దుస్థితి వార్ధక్యంలో, మతి మరుపు, మతి పోతుందన్నమాట. అప్పుడు ఎవరెవరో తెలియదు. ఒక మనవడు చచ్చిపోతే తాతగారు వచ్చి ఆ చచ్చిపోయిన మనవడిని వీధిలో పడుకోబెడితే అక్కడికి వచ్చి, ఏమిటే సంధ్యా సమయంలో వాడు అలా గుమ్మానికి అడ్డంగా పడుకున్నాడు, వాడు లేవడు, లేచి లోపల పెట్టండి, ఒరే లేవరా అంటున్నాడు ఆయన. అంటే శవమని కూడా తెలియటం లేదు. ఈ ఏమి దుస్థితి అండి ఇది? ఈ దుస్థితి రాకుండా మనం జాగ్రత్త పడాలి. పురాణం అందుకే గరుడ పురాణం వినాలి. గరుడ పురాణం భయపెట్టడానికి కాదు, గరుడ పురాణం మిమ్మల్ని ఏదో నానా భీతికి గురి చేయడానికి కాదు, మనం తరించడానికి ఉద్దేశించి వ్యాసుడు అందించిన ఒక అపూర్వమైన పురాణ మణి, అనర్ఘమణి ఇది. చెడు రోగముల వల్ల వార్ధక్యంలో తెలివి చెడిపోతుంది. అప్పుడు ఏం చెయ్యాలో, ఎలా ప్రవర్తించాలో తెలియదు. ముడతలు పడిపోయి శరీరం అంతా ఇలా అయిపోతుంది. చూసాం కదా మనం, ఈ ముడతలు ఇలా కిందకి ఇలా జారిపోతాయి, తలకాయల్లా వణికిపోతుంది. అందంగా నృత్యం చేసిన హీరోయిన్ ఒక ఆవిడ టీవీలో మనకు కనబడితే సరదాగా అనిపించట్లా ఆవిడ చూస్తే పాపం, అయ్యయ్యో ఎటువంటి ఆవిడ, ఇవాళ చేతుల్లోంచి చర్మం వేళ్లాడిపోతుంది, ముఖం నుంచి ముడతలు వస్తున్నాయి, మాట్లాడితే అర్థం కాదు, తలకాయ వణికిపోతుంది, ఆ అందం లేదు, ఆ చందం లేదు, ఎంత భయంకరంగా ఉంది ఇప్పుడు. ఎంతమందిని చూస్తున్నాం మన కళ్ళ ముందు, ఎంత ఎటువంటి సౌందర్యం ఎలా అయిపోతుంది. ఈ సౌందర్యాన్ని చూసి పిచ్చాడు పొంగిపోతున్నాడు, కానీ ఈ సౌందర్యం రేపు ఏమైపోతుంది, ఎంతకాలం ఉంటుంది ఈ సౌందర్యం? కాలం మార్చేస్తుంది మనల్ని. పెళ్లి చూపుల్లో ఇప్పుడు ఈయన ఇలా ఉన్నట్టుగా ఆవిడ ఆయన చూస్తే పొరపాటున తాళి కట్టించుకుంటుందా? అప్పుడు చక్కగా మంచి ఒత్తైన గిరదాల జుట్టుతో అందంగా కనపడ్డాడు, ఓహోహో అని వెంటబడింది. ఇప్పుడు అందం ఎక్కడుంటుంది? కాబట్టి శరీరం శాశ్వతం కాదు. ముడతలు పడి ఈ శరీరం గజగజ వణికిపోతూ భయంకరమైన ఒక దుర్వాసనతో కూడింది అయిపోతుంది. వార్ధక్యంలో ఇంకో దరిద్రం ఏంటో తెలుసా, నోరు దగ్గర కంపు వస్తుంది. అందుకే సాయంకాలం పురాణం వినడానికి వచ్చేవాడు నోరు కడుక్కురండి. దగ్గరకు వచ్చి గురువు గారు అని ఎవరన్నా మాట్లాడితే 3 రోజులు అన్నం తినలేక చచ్చిపోతాను ఈ మధ్యన. కాబట్టి కాస్త దగ్గరకు వచ్చేవాళ్ళు సాయంకాలం కూడా శుభ్రంగా మొహం కడుక్కొస్తే మీకు నాకు ఉపయోగం. నేను 2 పూట్ల కడుక్కునే వస్తాను, అందుకే చెబుతున్నాను. ఎందుకంటే ఈ వాసనలు పడి పడి నా వాసన వల్ల ఎవరేమవుతారో అని నేను ముందే జాగ్రత్త పడుతున్నాను.
శుభ్రంగా స్నానం చేసి శరీరాన్ని శుచిగా ఉంచుకోవాలి. అందులో క్రమక్రమంగా ముసలితనం దగ్గర పడే కొద్దీ ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా అన్నానని మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ మీ అందరికీ గొప్ప సలహా ఏంటంటే సాయంత్రం కూడా శుభ్రంగా నోరు శుచి చేసుకోండి. దానివల్ల హాయిగా భగవన్నామం అనగలుగుతాం, మన పక్కన కూర్చున్నవాడు కూడా కూర్చోగలుగుతాడు, లేకపోతే వాడు ఉండలేడు. సామాజిక స్పృహ ఉండాలి మనకి, సాంఘిక స్పృహ ఉండాలి. ఈ విధంగా శరీరంలో ఈ మార్పు వచ్చింది. ఇక వైద్యుడు ఆఖరిని ఏమని చెప్తాడు, మంచం మీద పడగానే చేయి పట్టుకుని అబ్బే లాభం లేదండి, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి అంటాడు. అప్పటికి వడకోవాల్సినంత వాడికి. ఈ జనాలందరికీ టెలిగ్రాములు కొడితే వాళ్ళు ఏమంటారు, ఇష్టమైతే వస్తాం, లేకపోతే బాబాయ్ చచ్చిపోయినా మాకు మాత్రం 11 రోజులు ఇదేక చెప్పకండి, మళ్ళీ మేము ఇంట్లో మైలు పట్టలేకపోతాం అని వాళ్ళు కూడా. ఈ మధ్యన చాలామంది బంధువులు ముందే చెప్పేస్తున్నారు, ఏమండోయ్ ఇంటి పేరిటి వాళ్ళు ఎవరో కూడా తొందరపడి చచ్చిపోయిన వెంటనే చెప్పకండి, ఇళ్లలో నానాయాతన పడిపోతున్నారు, ఒక్కొక్క ఊళ్ళో అన్ని ఆ ఇళ్ల పేర్లు వెళ్ళి రోజు మైలంటే ఎక్కడ పడతారు, అందుకని విసుగొచ్చేస్తుంది. అందుకే గరుడ పురాణం మనకు సులభోపాయం చెప్పింది. 3 తరములు దాటిపోతే ఆ ఇంటి పేరుటి వాళ్ళు చచ్చిపోయినా మనం విభజించుకొని మైలు పట్టక్కర్లేదు. అవి కూడా మనకు వస్తాయి. ఏది అశౌచం, ఏది శౌచం పట్టాలి, ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు ఇప్పుడు క్రమంగా. ఇక ఆఖరణ కాలభట దర్శనం అవుతుంది. యమకింకరులు కళ్ళ ముందు కనబడతారు, అతి భయంకరాకారులు. అప్పుడు రామారామ అని అనలేము, ఎందుకని వాళ్ళని చూస్తుంటే ప్రాణం గిజగిజలాడిపోతుంది కదా, అందుకని వణికిపోయి ఆహా అంటాడు తప్ప అప్పుడు రామనామస్మరణ చేస్తాడా? ఏమండో ఏనో ఏమేవనో లేకపోతే ఇంకోటో గుర్తొస్తుంది. అప్పుడు నోట్లోంచి రామ అనలేడు, యారు యారు అని బేరమని ఏడుస్తాడు. అప్పుడు నువ్వు రామనామస్మరణ ఏం చేస్తావు? కాబట్టే ఈ కాలభట దర్శనం అయ్యేలోపే నిరంతరం బాగా సాధన చెయ్యి. అప్పుడు మనకి పైకి కాకపోయినా లోపలైనా సాగుతుంది. అలా ఎవడు నిరంతరం రామ శ్రీరామ శ్రీరామ అని ధ్యానం చేస్తాడో వాడు ధన్యాత్ముడు. లేకపోతే ఈ జీవి ఏ జన్మెత్తుతాడో తెలియదు కనుక.
For more videos like this, subscribe Big TV channel.